వేరే డిస్టిలరీ ఎక్కడి నుంచి వచ్చిన వీళ్ళకి?
అదే. అవును.
దాన్ని ఇంక అందులో కథ ఏంది అంటే సో ట్రెండింగ్ టాపిక్స్ మీదన స్పీచ్లు ఇవ్వడం చంద్రబాబు గారికి అలవాటు. ట్రెండింగ్ టాపిక్లకు అనుగుణంగా కేసులు పెట్టడం ఇప్పుడు కొత్త మోడల్.
హ్మ్.
ట్రెండింగ్ టాపిక్ హిందుత్వ ట్రెండింగ్ టాపిక్, తిరుపతి లడ్డు కేసు పెట్టండి, ఇప్పుడు అది సెంటిమెంట్గా ఉంటుంది, మనకు పడి ఉంటాయి ఓట్లు. ఇప్పుడు ట్రెండింగు కేజ్రీవాల్ లిక్కరు కాబట్టి లిక్కర్ ఇక్కడ పెట్టేయండి.
హ్మ్.
కాకపోతే అసలు దానికి దీనికి కంప్లీట్ డిఫరెంట్ అనమాట.
అవును.
అదేమో ప్రభుత్వ దుకాణాలని ప్రజ ప్రైవేట్గా చేసి ప్రభుత్వానికి ఆదాయాన్ని కొల్లగొట్టింది.
హ్మ్. అవును.
ఇక్కడేమో ప్రభుత్వానికి ఆదాయం పెరిగింది ఏడు వేల కోట్లు, పదిహేడు వేల కోట్ల నుంచి పాతిక వేల కోట్లు పెరిగింది.
హ్మ్. ప్రభుత్వమే నిర్వహించింది. హ్మ్. అవును.
పెరిగినప్పుడు కుంభకోణం ఎందుకు వస్తుంది?
హ్మ్.
పెరిగినప్పుడు కుంభకోణం అని ఎలా ప్రూవ్ చేస్తారు?
అవును.
ఇప్పుడు ఇవన్నీ ఏం చేశారు, ఓన్లీ టెక్నికల్ రీజన్స్ ఆధారంగా పెట్టుకొచ్చారు కేసు అంతా కూడా.
హ్మ్.
ఏది ఏదో ఒక డిస్టిలరీ వాళ్ళు వాళ్ళు కూడా భయపడ్డారు చెప్పడానికి మాకు అన్నటువంటి కాన్సెప్ట్ నుంచి బిగిన్ చేసి కథలు అల్లారు అక్కడ.
హ్మ్.
ప్రాక్టికల్గా ఏ ఒక్కటి నిలబడేటటువంటి పాయింట్ లేదు.
హ్మ్.
చివరికి అన్నిటికంటే సిగ్గుచేటైన వ్యవహారం ఏంటంటే ఆ రాజకేశిరెడ్డి డబ్బులు పట్టుకున్నామని చెప్పి బ్యాంక్ వాళ్ళు ఆ లెక్క తీసి బయట పెట్టమని చెప్పగానే తీసి కలిపేసేసాను అని రాత్రిపూట్లకు రాత్రికి మార్చడం, కళ్ళ అంతకు మించిన దారుణమైనటువంటి చండాలం ఇంకోటి లేదు అసలు.
హ్మ్. ప హ్మ్. అది. అదే గదా! హ్మ్.
నీచాతి నీచమది అసలు, అసహ్యకరమైనటువంటిది.
అవును. హ్మ్. హ్మ్.
అక్కడే దొరికిపోయారు వీళ్ళు.
అవును.
మిగతా అన్నీ ఒక ఎత్తు. పదకొండు కోట్లు పట్టుకున్నాం అంటే సరే ఫింగర్ ప్రింట్స్ అవన్నీ తీయించండి అన్నాడు.
హ్మ్.
తీయించండి అనగానే అర్జెంట్కి తీసుకెళ్ళి కలిపేసాం కలిపేసాం. అది కూడా ఇది కోర్టు ఆర్డర్ ఇచ్చాక కూడా, కోర్టు ఆపేయని ఆర్డర్ ఇచ్చింది, స్టే ఆర్డర్ ఇచ్చింది, ఆపేయని ఆర్డర్ ఇచ్చింది, అయినా కూడా తీసుకెళ్ళి కలిపేశామని చెప్పారంటే అక్కడ బుక్ అయిపోయారు వీళ్ళు, తప్పు చేశారు అన్నటువంటి.
అది. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. నిజంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుటుంబాన్నే టార్గెట్ చేసి ఇదంతా నడుస్తుందా చంద్రబాబు నాయుడు?
అంటే చెవిరెడ్డి కుటుంబం అనేం కాదు, అది ఆయన ఊరికి సెంటిమెంటల్గా వాడే ప్రయత్నం చేశాడు కానీ ఓన్లీ చెవిరెడ్డి అని ఏమి కాదు.
అంటే వాళ్ళిద్దరికి వ్యక్తిగతంగా ఏమైనా ఉందా? హ్మ్. హ్మ్.
వైసీపీలో కీ లీడర్లందరినీ జైలుకు పంపించాలి, అది అలాగే పంపించడం అనేటటువంటి ద్వారా వైసీపీ అంతా క్రిమినల్స్ పార్టీ అన్నటువంటిది ఒకటి.
హ్మ్. ఇప్పటికే చాలా మంది ఎళ్ళొచ్చారు. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది jagan అప్పుడు అచ్చెన్నాయుడు, రవీంద్ర ఇట్లాగా కొంతమంది సీనియర్ల మీద కేసు పెట్టి అరెస్టులు చేశారు కదా, అతని పేరేంటి చింతమనేని ఇట్లాగా.
హ్మ్. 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 అవునవును.
కాబట్టి ఆ కసి ఉన్నది తెలుగుదేశం వాళ్ళలో, ఆ కసిని తీరుస్తానని చెప్పి హామీ ఇచ్చాడు లోకేష్ పాదయాత్ర సందర్భం.
హ్మ్. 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 హ్మ్.
అంటే అప్పుడు కార్యకర్తలందరూ అన్న పాయింట్ ఏంటి, మీ నాన్న ప్రతిసారి చంద్రబాబు గారిని మేము నమ్ముకుంటే పదవిలో లేనప్పుడు ఏమో ఆరోపణలు చేస్తాడు, మేము అవన్నీ పట్టుకుని రోడ్డు ఎక్కుతాము.